అందరికీ నమస్తే. Welcome to BRK. నేను మీ రమ్య. ఈరోజు మనతో పాటు హైకోర్టు అడ్వకేట్ సునీత గారు ఉన్నారు. ఒక్కసారి మాట్లాడి మనకు తెలియని ఎన్నో విషయాలు మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సునీత గారు, నమస్కారం అండి.
నమస్తే అండి.
సో మోస్ట్లీ మనం చూస్తూ ఉంటాం, చాలా కేసెస్లలో 18 బిలో పిల్లలు ఎవరైనా తప్పు చేస్తే వాళ్ళకు శిక్షలు కాకుండా ఇంకా వేరు వేరు కొన్ని పనులు అప్పచెప్తూ ఉంటారు. అసలు ఓవరాల్గా వాళ్ళు ఎలాంటి తప్పులు చేస్తే ఎలాంటి కౌన్సిలింగ్స్ ఉంటాయి? లేకపోతే ఒకవేళ చాలా దారుణమైన హత్యలు కానీ, 18 బిలోలో కూడా ఈ మధ్యలో రేప్స్ జరుగుతున్నాయి. ఒకవేళ అవి జరిగితే వాళ్ళకి అసలు ఎలాంటి శిక్షణ, లేకపోతే అదేంటి కౌన్సిలింగా, ఏం జరుగుతుంది? దాని తర్వాత అసలు ప్రాసెస్ ఎలా ఉంటుంది?
అవునమ్మా, మంచి ప్రశ్న. 18 ఇయర్స్ బిలో ఎప్పుడైతే ఉంటుందో కాన్స్టిట్యూషన్ ప్రకారం వాళ్ళ బ్రెయిన్ అనుకున్నంత ఎదగలేదు. నేను ఇదివరకు ఎపిసోడ్లో కూడా చెప్పాను.
హ్మ్.
పిల్లల బ్రెయిన్ ఒకటి ఒక్కొక్క స్టెప్ లాగా పెరుగుతుంది. చిన్నప్పటి నుండి స్కూల్ డేస్ నుండి లైక్ నర్సరీ నుండి అరౌండ్ 10th class వరకు రకరకాల ఒత్తిడికి లోనై వాళ్ళలో చాలా రకాల అవరోధాలు జరిగినప్పుడు బ్లాక్స్ ద్వారా వాళ్ళు ఇలాంటి నేరాలకు పాల్పడడం అనేది జరుగుతుంది.
హ్మ్.
అది దాన్ని మనం ఎప్పుడైతే పునః రూట్స్కి వెళ్తే అది జరిగేది పిల్లల్లో. సడన్గా వచ్చి వాడేదో ఇట్లాంటివి చేయడము, మీరు ఇప్పుడు చెప్పినట్టు రేప్ జరగడము, అమ్మాయిల మీద ఇట్లాంటివన్నీ జరగడం అనేది ఒక రోజులో జరిగేది కాదనమాట. వాళ్ళ బ్రెయిన్లో అలాంటి నకారాత్మక అంశాలు చాలా జరిగాక వాళ్ళు దాని ఇంపాక్ట్ ద్వారా వాళ్ళు అలా అవుతారు.
హ్మ్. అంటే ఇప్పుడు ఏదైతే తప్పు చేస్తారో ఆ తప్పు ఆల్రెడీ వాళ్ళ మైండ్‌లో ఎప్పటినుంచో చేయాలి అని అనుకోవడం గాని, అలాంటి థాట్స్ ఉంటాయి అంటారా?
ఉంటాయి, డెవలప్ అవుతాయి.
ఆహా!
ఉంటాయి అని నేను అన్న పుట్టుకతో ఎవరు పిల్లలు పిల్లలు ఎన్నో పిల్లలు పిల్లలే.
హుహు. హ్మ్. అవును.
కానీ చుట్టూ పరిస్థితులే అనుకునేవండి, బ్రాటప్, పెంచే విధానం, పేరెంట్స్లో కొంత అవగాహన లోపం కానీ, మనమే కదా వాళ్ళని పిల్లల్ని పెంచేది ఎవరండి?
హ్మ్. హ్మ్. హ్మ్.
మన సొసైటీ కానీ, లేకపోతే పేరెంట్స్ కానీ, స్టూడెంట్ స్కూల్లో కానీ ఉంటారు. వాళ్ళు ఒక్కొక్క దగ్గర నేర్చుకుంటారు.
హ్మ్.
ఎక్కడో ఒక దగ్గర సంస్కారాలు, కొంత కర్మ కూడా వాడు పుట్టుకతోనే కొంత వస్తుంది, అది కూడా కొంతవరకు. కానీ చాలా వరకు మన చేతిలో వాళ్ళని మనం ఆ రకంగా అవడానికి అవకాశం ఉంటుంది.
అవును.
అప్పుడు ఈ 18 ఇయర్స్ బిలో వాళ్ళకి మనకు హైదరాబాద్లో ఉంది జువైనియల్ అని, నాంపల్లి ఏరియాలో ఇప్పుడు మార్చి ప్లేస్ కొంత ఇదైనట్టుంది. అక్కడ వాళ్ళను రకరకాల కౌన్సిలింగ్స్, ఆటపాటలు, వాళ్ళకి పిల్లలు ఏదైతే కోల్పోయారో, ఇప్పుడు ఏంటి కాన్స్టిట్యూషన్ ఏం చెప్తుందంటే వాడికి బ్రెయిన్ ఎదగలేదు, వాళ్ళు అలా చేశారు because తప్పు తప్పు జరిగింది, రేపే higher thing murder, even attempt to murder కూడా జరిగేవి ఉన్నాయి పిల్లల్లో ద్వారా.
హ్మ్. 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 హ్మ్.
కానీ వాడికి ఆ టైంలో నేను కోపాన్ని అధిగమించుకోవాలన్న సంస్కారం కూడా లేదు. వాడు నేను ఇలా చేస్తే వెళ్తాను అన్న మెచ్యూరిటీ లెవెల్స్ కూడా లేవు అని, బ్రెయిన్ ఎదగలేదు ఇంకా, 18 ఇయర్స్ లోపు ఇలా ఉన్నారు, అందుకని వాళ్ళు శిక్షార్హులు కాదు అని మనము చట్టం చెప్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
చెప్పి ఏం చేస్తుంది వాళ్ళల్లో అలా అని చెప్పి సొల్యూషన్ కూడా చూడాలి కదా. ఇప్పుడు వాడు చేశాడు, నువ్వు వీళ్ళు చేశారు అని పంపిస్తే మళ్ళీ రిపీట్ అయ్యే అవకాశం ఉంది.
హ్మ్. హ్మ్. అవును.
అందుకని వాళ్ళని వీళ్ళలో ఈ అడాప్షన్ సెంటర్ లాగా తీసుకెళ్ళి వాళ్ళలో రకరకాల యాక్టివిటీస్ ద్వారా వాళ్ళలో మార్పు వచ్చి మినిమైజ్ శిక్షలో చేపిచ్చి చదువు అన్నీ స్కూలు, కరాటే, లేకపోతే వాళ్ళకి దేంట్లో ఇంట్రెస్ట్ ఉంది ఆడించడము, స్పోర్ట్స్, రకరకాల యాక్టివిటీస్తో వర్క్షాప్స్తో కండక్ట్ చేయడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంట్లో పార్ట్ ఆఫ్ వర్క్షాప్గా through Art of Living International Yoga డేలో మేము అక్కడ సెలబ్రేట్ చేయడం జరిగింది.
హ్మ్.
మేడము ముక్తిదా మేడము జడ్జిగా ఉండేవారు. ఆవిడ వన్ ఆఫ్ వెల్ విషర్ అనమాట. ఆవిడ వర్క్షాప్ అటెండ్ అయ్యారు మన దాంట్లో చూసి ఇవి బాగున్నాయి అని పిలిస్తే ఆ మేడం ఇచ్చిన పర్మిషన్తో మేము చేయడం జరిగింది. అప్పుడు చెప్పారు మేడం, ఏమండి మేడంని సజెషన్స్, ఎందుకంటే madam is dealing wonderfully wonderfully పిల్లలను అంత అద్భుతంగా మోల్డ్ చేస్తున్నారు, చాలా రిజల్ట్స్ వచ్చాయి. మేడం అడిగితే మేడం ఏం చెప్పారంటే, పిల్లల విషయంలో మనకి ఇలా జరగడానికి వాళ్ళకి సరైన అవగాహన, కౌన్సిలింగ్ లేకపోవడం ఇట్లా జరుగుతుందండి. దానికి ఒక రీజన్గా పేరెంట్స్ కూడా కారణం అని చెప్పడం జరిగింది.
హ్మ్.
సో రకరకాల శిక్షలు ఉంటాయి.
హ్మ్.
6 నెలల నుండి 3 మంత్స్ నుండి 6 మంత్స్ నుండి as per depends on the, మనం ఇక్కడ వ్యవస్థలో మాట్లాడుకుంటాం కనుక సెక్షన్ వైజ్గా నేను వెళ్ళట్లేదు.
హ్మ్.
బట్ రకరకాల వాటిలలో ఎన్ని నెలలు ఎన్ని సంవత్సరాలు వాళ్ళు అక్కడ ఉండడం అనే దాన్ని పరిధి అనేది as per constitution, as per చట్టం యాక్ట్ ద్వారా ఉంటుంది. కానీ దాని పర్యవసనాలు ఏవైతే దాని సొల్యూషన్స్ ఏవైతే ఉంటాయో వాళ్ళలో మార్పు, పర్సనాలిటీ డెవలప్మెంట్ లాగా జరుగుతుంది.
హ్మ్. సో, ఓవరాల్‌గా ఒకవేళ అంటే ఒక కేస్ చూసుకున్నట్లయితే మనము ఏపీలో ఒక ఇద్దరు మైనర్‌లు కలిసి ఇంకొక అమ్మాయిని మైనర్‌ని రేప్ చేయడం జరిగింది. మేబీ మీరు వినుంటారు.
వినండి డాక్టర్.
సో, అసలు ఆ కేస్‌లో అసలు ఎలా ఉంటది? వాళ్ళిద్దరు రేప్ చేసిన తర్వాత మళ్ళీ ఎవరికైనా తెలుస్తుందేమో అని అమ్మాయిని చంపేసి, ఎక్కడో పూడ్చిపెట్టేసి, అంటే ఆ ఏజ్‌లో అలాంటి థాట్స్ ఓకే. థాట్స్ వచ్చాయి చేసేసారు అయిపోయింది. బట్ అంతటి పెద్ద శిక్ష చేసిన వాళ్ళకి గూడా అసలు ఎలాంటి శిక్షలు ఉండవా?
అంటే ఇప్పుడు మనకు న్యాయ వ్యవస్థ ఎలా ఉందంటమ్మా, ఇప్పుడు 10 ఒక 10th class పిల్లల్లో 60 మంది 50 మంది ఉన్నారనుకోండి గవర్నమెంట్ స్కూల్స్లో.
హ్మ్.
ఈ మధ్య ఈ ఇంటర్నేషనల్ స్కూల్స్ అని ఇది అని ఏసీ రూములు చేశారు, కానీ ఒకప్పుడు ఉండేవాళ్ళు. సో దాంట్లో చూడండి 50 మెంబర్స్లో ఎవరో నలుగురో ఒక 10 మందో నేషనల్ లెవెల్లో వెళ్తున్నారు, ఇంటర్నేషనల్ లెవెల్లో ఎదుగుతున్నారు, కలెక్టర్లు అవుతున్నారు.
హ్మ్.
మిగతా వాళ్ళంతా కొందరు ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన ప్రొఫెషన్ అనుకోండి, రకరకాలుగా అవుతున్నారు.
హ్మ్. హ్మ్.
దాంట్లో ఒక లాస్ట్ 10 మెంబర్స్ ఇంకొక చూజ్ చేసుకుంటున్నారు. That could be not only కార్పొరేట్లో కూడా చదివిన వాళ్ళు కూడా, ఇక్కడే అని కాదు.
హ్మ్.
అయితే వాళ్ళకి ఏమవుతుందంటే అండి, ఎందుకు నేను కార్పొరేట్ అని చెప్పలేదు అంటే, అక్కడ స్కూల్స్కి వెళ్ళాలి అనేది కూడా వాడి బాధ్యతే.
హ్మ్.
అది ఏదో వెళ్దామంటే వెళ్తున్నాం, there is a casualty.
హ్మ్.
జీవితం అంటే అక్కడ ఏ సీరియస్నెస్ లేదన్నట్టు.
హ్మ్.
చూడండి, ఇప్పుడు మనకు 100 సినిమాలు అయితే బాహుబలి అనంగానే బాహుబలి, బాహుబలి అని ఎళ్లారు.
హ్మ్.
ఎందుకు అంటే అక్కడ ఏదో రాజుని చూపించారు, ఏదో చూపించారు. దాని ఇంపాక్ట్ ఎన్ని రోజులుంటది?
హ్మ్.
ఎన్ని రోజులుంటది? ఆ వచ్చింది కొన్ని రోజులుంటది.
కొన్ని రోజులు.
అదే మన ఇతిహాసాలు, మన మన శాస్త్రాలు, మన రామాయణము, భాగవతము, మహాభారతం ఇలాంటివన్నీ పిల్లలకు మనం కొంచెం అందించి చేసినాం అనుకోండి, వాళ్ళలో ఒకలాంటి ఆధ్యాత్మికత పెరుగుతది.
ఆధ్యాత్మిక. హ్మ్.
Spirituality, that is what practical. ఎక్కడ కూడా ఎవరు చెప్పలేదండి. ఏ దేశం కూడా అనువదించి ప్రతి దేశం వాళ్ళ కల్చర్‌ని, వాళ్ళ ట్రెడిషన్‌ని చేస్తుండ్రు.
హ్మ్.
మనకు కూడా చెప్పారు.
హ్మ్.
మన పెద్ద పెద్ద ఇతిహాసాలు జరిగినాయి. పెద్ద పెద్ద ఎపిక్స్ ఉన్నాయి మనకు, బుక్స్ ఉన్నాయి.
కానీ నా సందేహం ఏంటి అంటే, అది టాపిక్ డైవర్ట్ అయిపోయింది. అందుకే మళ్ళీ రిపీట్ చేస్తున్నా.
హ్మ్.
అంటే అంత పెద్ద శిక్ష అంటే ఆల్మోస్ట్ తప్పు చేయడం is okay. But అంత పెద్ద, ఇంతకుముందు మనం మాట్లాడినట్టుగా రేప్ చేసి ఒక అమ్మాయిని చంపేసే థాట్ వాళ్ళు మైనర్‌గా ఉన్నప్పుడు వచ్చినప్పుడు, వాళ్ళు ఇంకెక్కడ మైనర్ థాట్స్, మైనర్ బుద్ధి ఉన్నట్టు ఉన్నట్లండి.
అది నిజమే. నేను అదే చెప్తున్నా.
హ్మ్.
100 మందిలో ఒకడు వరస్ట్ దానికెళ్ళాడు.
హ్మ్.
కానీ మనం 100 మందిని ఒకటే ఇప్పుడు 10th క్లాస్‌లోనే ఏస్తాం గదా!
హ్మ్.
మనం ఇప్పుడు ఒక ఇద్దరు పిల్లలున్నారు. ఒక ఫస్ట్ బాబున్నాడు.
హ్మ్.
వాడు ఫస్ట్
అంటే ఇప్పుడు వాళ్ళకి గూడా జస్ట్ కౌన్సెలింగ్ ఇచ్చేసి వదిలేస్తారా?
కౌన్సెలింగ్ కాదు. వాళ్ళకి శిక్ష ఉంటది.
ఆ! హ్మ్.
వాళ్ళకి శిక్ష ఉంటది. వాళ్ళకి డిఫరెంట్ వేస్‌లో ఉంటాయి. జరిగినాయి కూడా.
హ్మ్.
పబ్లిక్‌గా మనం కొన్ని చెప్పలేము.
ఓకే.
ఎన్‌కౌంటర్ జరిగిన కేసులు కూడా ఉన్నాయి.
బట్ వాళ్ళు మైనర్‌లేనండి?
ఆ!
ఎన్‌కౌంటర్ అవును. ఆ కేస్‌లో జరిగింది ఒకప్పుడు.
ఆ! జరిగింది గూడా. ఆ!
బట్ అది మైనర్ కాదు కదా!
అది మైనర్ కాదు. నేను దీంట్లో గూడా వేరే రకమైన ఇప్పుడు <smacks lips> depends on ఇప్పుడు మనం ఒక దాన్ని ఒక దాన్నేమంటారు, ఇండిపెండెంట్‌గా చెప్పడానికి ఉండదు.
హ్మ్. హ్మ్.
మీరు చెప్పిన డిసడ్వాంటేజు ఉంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు చెప్పింది అన్నట్టు 18 ఇయర్స్ లోపు నందు వాడు చేసేదంతా చేసేది చేశాక మళ్ళీ మనం తీసుకెళ్ళి మార్చాలి అని అంటే ప్రతి అంశంలో అడ్వాంటేజ్ ఉంటది.
హ్మ్.
డిసడ్వాంటేజ్ ఉంటది. 50 మందిలో ఒక school head master, class teacher చాలా గొప్పగా చెప్పుకుంటాడు. నాకు నా పిల్లలు నేను ఇదే టైంలో చదివిచ్చాను. ఆ టైంలో స్పెషల్లీ గవర్నమెంట్ స్కూల్స్‌లో చెట్ల కింద కూడా చదివిండ్రు. వాళ్ళు కలెక్టర్ అయినరు, వాళ్ళు ఇంకోటి అయినరు, ఎంఆర్ఓ అయినరు, ఎస్పీలు అయినరు అని అంటారు.
హ్మ్. అవునవును.
అదే స్కూల్ టీచరు బాధపడతాడు. ఒక స్కూల్ ఒక పిల్లోడు ప్యూన్ అయిండు, లేకపోతే వాడు ఒక క్రిమినల్ అయిండు అని.
హ్మ్.
ఎందుకు అయిండు మరి?
హ్మ్.
50 మెంబర్స్, 100 మెంబర్స్‌లో సేమ్ చదువు చెప్పారు.
హ్మ్.
సేమ్ వాతావరణం సేమ్. ఇంకొకొక్కసారి ఆ క్రిమినల్ అయినోళ్ళకి ఇంకా బ్రాటప్ ఇంకా పరిస్థితులు బాగున్నాయి. That is what called karma.
హ్మ్.
మన చేతిలో మీరన్న క్వెషను మన చేతిలో లేని ఒక పర్సెంటేజ్ మన చేతిలో లేనిది జరుగుతున్నప్పుడు ఇన్నోసెన్స్ అనేది వాడు చేసింది కాదు. అది జరిగింది. అంటే వాడు చేసిందే అబ్బాయి స్పెషల్లీ ఇప్పుడు మీరు చెప్పిన కేసులో.
హ్మ్.
కానీ దానికి కూడా ఎక్కడో ఒక దగ్గర కర్మ అనేది అనుసంధానం ఉంది అనేది మన కాన్స్టిట్యూషన్, మన చట్టం నమ్ముతదనమాట.
హ్మ్. హ్మ్.
సో, మనకు వాళ్ళని మార్చే ఇది మనకు బాధ్యత ఉంది అనేది దాంట్లో చేస్తుంటాం.
హ్మ్.
దాంట్లో పార్ట్ ఆఫ్ that సంస్కార కేంద్రాన్ని కూడా ఉంది. త్రూ ఆర్ట్ ఆఫ్ లివింగ్ మేము చేస్తూ ఉంటాం.
హ్మ్. హ్మ్. సో, ఇప్పుడు అంటే కౌన్సెలింగ్ అంటే అలా జైలుకి తీసుకొనెళ్ళి చదువు చెప్పించడం ఇవేనా అండి జరిగేటివి రెగ్యులర్‌గా?
అవును. అవును.
ఇంకా మళ్ళీ సెపరేట్‌గా వాళ్ళకున్న బిహేవియర్‌ని కానీ, లేకపోతే ఈ మిస్‌బిహేవియర్ ఏదైతే ఉందో వాళ్ళని మార్చడానికి ఎలాంటి మాటలు చెప్తారు? అంటే అక్కడ ఆడిపిస్తారా? లేకపోతే ఏం చేస్తారసలు? అంటే ఓవరాల్‌గా అది స్కూల్‌లానే ఉంటుందా?
It's adoption centre లాగా ఉంటది.
హ్మ్.
నేను చెప్పాను గదా మీకు, అది ఎలా అంటే మామూలుగా ఒక ఇంట్లో మనం 18 ఇయర్స్ బేబీని ఎట్లనైతే మనం చూస్తామో, 18 ఇయర్స్ లోపు పిల్లల్ని ఎలాగైతే మనం పెంచుతామో ఆ రకంగా లైఫ్ స్టైల్ అంతా అట్లా పెడతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎక్స్ట్రా కరిక్యులమ్ చాలా చాలా ఇంపార్టెన్స్ ఉంటదనమాట.
హ్మ్.
ఇంకా పెరగాలి.
హ్మ్.
ఇప్పుడు చూడండి, గవర్నమెంట్ అన్నీ చేస్తుంది. గవర్నమెంట్ చేసే పనులన్నీ గవర్నమెంట్ చేస్తూ ఉంది. కానీ చాలా రకాల లోపాలు కూడా ఉన్నాయి.
అవును.
సామర్థ్యం కూడా లేదు గవర్నమెంట్ కూడా. ఒకటి గవర్నమెంట్ అంటే అది కూడా ఒక వ్యవస్థ కదా!
హ్మ్. హ్మ్.
మనుషులతో కూడిన ఇదే కదండీ. దాంట్లో ఇంకా కొంత పరిపక్వత రావాలి.
హ్మ్. హ్మ్.
ఇది గవర్నమెంట్ అగైన్ not party.
హ్మ్.
So, A government ఉన్నా గానీ ఇది చాలా చాలా సెన్సిటివ్ ఇష్యూ. దీనిలో మార్పు రావాలి అంటే మనలో అవగాహన లోపం పెరగాలి. ఇంకా అవగాహన లోపం ఉండకూడదు. అవగాహన పెరగాలి. ఇవి జరగొద్దు అంటే కంబైన్డ్ టీమ్ వర్క్ చేయాలి అంటాను నేను.
హ్మ్.
ప్రైవేట్ సంస్థలు ఉన్నాయి బోలెడు. రామకృష్ణ మఠ్ ఉంది. ఆర్ట్ ఆఫ్ లివింగ్ అని ఉంది.
హ్మ్.
ఇంకా చాలా చాలా ఉన్నాయి. ఏమిటి స్పిరిచువల్‌గా ఇది చేయడానికి. అరే బాబు, నువ్వు ఆ రోజు ఏదో డిజైర్ అది వచ్చింది. నువ్వు ఇలా చేసావు.
హ్మ్.
దీనివల్ల నువ్వు జీవితాంతం నువ్వు ఒక్క ఆ రోజు జరిగిన చిన్న లోపము ఏదైతే ఉందో ఇంద్రియాల నిగ్రహణ లేకం వల్ల జరగడం వల్ల ఇలా జరుగుతది అని ముందే మనం ఎడ్యుకేట్ చేసినాం అనుకోండి.
హ్మ్.
ఇప్పుడు ఇద్దరు జరిగిన తెలకపోయి ఇంకో 100 వేల మంది ఉన్నారు కదా!
హ్మ్.
వాళ్ళకి మనం అది అక్కడ చెప్పడం ఆధ్యాత్మికత ద్వారా వాళ్ళకు అంటే విషయాన్ని లైట్‌గా. ఇప్పుడు సినిమాలు నేను ఎందుకు ఎగ్జాంపుల్ చెప్పానంటే, ఎందుకు సినిమాను అంతమంది చూస్తున్నారంటే అదేదో రాజు దాన్ని ఒక మాయ, ఒక ఇమాజినరీ దాంట్లో చెప్పారు.
హ్మ్.
Why can't we make it as a documentary picture?
హ్మ్. హ్మ్. హ్మ్.
This is what happening through to make the children to understand, realize. మనం అలాంటివి కూడా ఇంకా డెవలప్ చేస్తే బావుంటుందని నా ఉద్దేశం.
హ్మ్. ఓహ్!
ఇంకా ఇప్పుడున్న వాటికంటే ఇంకా చేయొచ్చు.
మీ థాట్ అంతా కూడా చాలా పాజిటివ్‌గా ఉంది అని అర్థమవుతుంది. అండ్ ఈ మాటలన్నీ మా ప్రేక్షకులు విని ఎంతో కొంతైనా మారాలి అని ఇద్దరం కోరుకుందామండి. Thank you so much.
Thank you.